హాయ్ అండి, రైస్లో ఇది ఒక్క ముక్క వేయండి, పురుగు పట్టకుండా పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ తీసుకొని దానిలో కొద్దిగా రైస్ వేసుకోవాలండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా ఈ విధంగా రైస్లో ఈ విధంగా మిక్సింగ్ చేసేసుకుని ఇలా ఈ పేపర్ని ఫోల్డింగ్ చేసేసుకుని గట్టిగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలండి. ఇలా ఈ టిష్యూ పేపర్ని ఫోల్డింగ్ చేసేసి ఇలా పొట్లంలా కట్టుకున్నటువంటి ఈ పొట్లాన్ని మనం బట్టల కింద పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎక్కువగా సెల్ఫుల్లో కబోర్డ్స్లో బట్టలు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. మనకి తెలియకుండానే చిన్న చిన్న పురుగులు, చీమలు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, అవి కానీ బల్లులు కానీ వస్తూ ఉంటాయి. ఇలాంటివి రాకుండా ఉండాలంటే వాటి కింద ఈ విధంగా పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. అలానే ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి, మంచి స్మెల్ అయితే వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. ట్రై చేయండి. అలానే ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. సోపు కవర్స్ ఉంటాయి కదండి, సోప్ యూజ్ చేసుకున్న తర్వాత పడేస్తూ ఉంటాము. ఖాళీ అయిపోయినటువంటి కవర్స్ని పడేయకుండా ఈ విధంగా ఒక్కొక్క సోప్ కవర్ని ఈ విధంగా బట్టల కింద పెట్టేసామనుకోండి, బట్టలు తీసిన ప్రతిసారి మంచి స్మెల్ అయితే వస్తుంది. వీటి కిందకి ఎక్కువగా బల్లులు, బొద్దింకలు అలాంటివి తిరగకుండా చక్కగా మనకి ఎక్కువ రోజులు చక్కగా ఈ సోప్ కవర్ అనేది ఆ వాటి స్మెల్కి అనేది బల్లులు కానీ బొద్దింకలు కానీ పురుగులు కానీ చీమలు కానీ దరిచేరకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. ఈ శీతాకాలంలో బాగా మనకి ఇలా స్కిన్ పైన పగులుతూ ఉంటుంది, ఇలాగ అరికాళ్ళు కానీ లేదంటే పెదాలు కానీ ఇలాంటివి పగులుతూ ఉంటాయి కదా, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ప్రతిదానికి మనం మెడిసిన్స్ అయితే యూజ్ చేయకూడదు కాబట్టి ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. దోశ పెనం తీసుకొని ఇలా స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనం కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కొద్దిగా హీట్ చేసుకోవాలంటే కొంచెం ఇలాగ మనకి బ్లాక్గా వచ్చేంత వరకు కూడా హీట్ చేసేసుకుని ఆనియన్ని ఈ విధంగా మెడాల దగ్గర బాగా మనకి పెయిన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది, పగిలి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. నైట్ టైంలో ఈ విధంగా ఇలా అరికాలు శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకొని ఇలాగ ఆనియన్తో చక్కగా మనం ఇలా హీట్ చేసుకున్నటువంటి ఆనియన్ను ఇలా మెడిముల పైన కానీ మోకాళ్ళ నొప్పుల దగ్గర కానీ ఈ విధంగా చక్కగా మనం ఇలా చేసుకోవటం వల్ల ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది. పూర్వం పెద్దవాళ్ళు, మా అమ్మమ్మ గారు వాళ్ళు ఎక్కువగా ఈ చిట్కా అయితే పాటించేవాళ్ళండి, చక్కగా వర్క్ అయ్యేది. సో మా అమ్మమ్మ గారు చెప్పినటువంటి చిట్కా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో మనం టమాటాలు తెచ్చుకున్నప్పుడు ఒక్కోసారి కుళ్ళిపోతూ ఉంటాయి కదండి, టమాటాలు పాడైపోయాయని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో మన ఇంట్లో ఇలా కుళ్ళిపోయిన టమాటాలని పడేయకుండా ఈ విధంగా యూజ్ చేయండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది.
ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా అందరికీ కూడా చాలా చాలా thanks అయితే చెప్పుకుంటున్నానండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్లో, ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో ఈ విధంగా అయితే టమాటాలను ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఈ టమాటా ముక్కలను చిన్న బాటిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, జ్యూస్ బాటిల్స్ లాంటివి. ఒక బాటిల్ తీసుకుని ఈ విధంగా టమాటా ముక్కలన్నీ మనం కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలన్నీ ఇలా వాటర్ బాటిల్లోకి ఇలా ఆ టమాటాలో వచ్చినటువంటి రసాన్ని అలానే ముక్కల్ని మొత్తం కూడా ఇందులో వేసేసుకొని దీనిలో మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, ఫస్ట్ కడిగిన వాటరు, సెకండ్ కడిగిన వాటర్ని చక్కగా అవి బాగా చిక్కగా ఉంటాయండి. ఆ వాటర్ని ఇందులో పోసేసుకొని కొద్దిగా హాట్గా ఉన్నటువంటి వాటర్ని పోసుకోవాలి. మరీ హాట్ అవసరం లేదండి, కొద్దిగా గోరువెచ్చలుగా ఉంటే సరిపోతుంది. బియ్యం కడిగిన వాటర్, హాట్ వాటర్ ఈ రెండు కూడా పోసేసుకొని ఇలా ఆ వాటర్ బాటిల్కి మూత పెట్టేసుకొని ఈ వాటర్ అంతా బాగా ఇలా బాటిల్ని తీసుకొని త్రీ ఫోర్ టైమ్స్ గట్టిగా ఊపామనుకోండి, ఇలా టమాటా ముక్కలు ఆ వాటర్లో బాగా మిక్సింగ్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఒక నైట్ అంతా ఇలా ఉంచేసి మార్నింగ్ ఈ విధంగా మనం ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కలు మొదటన ఈ విధంగా చక్కగా పోసామనుకోండి, మంచి బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా ఉపయోగించుకోవచ్చండి. మనం బూస్ట్ హార్లిక్స్ ఎలా అయితే తాగుతామో మొక్కలకు కూడా ఈ వాటరు బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా ఉపయోగించుకోవచ్చు అండి. అలానే ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి పోసేసి చెట్ల పైన స్ప్రే చేసినా కూడా దానిపైన ఉన్నటువంటి పెస్ట్ కానీ మిల్లీ బగ్స్ కానీ దోమలు కానీ అన్నీ కూడా పరారైపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. మనం ఎక్కువ ఎక్కువగా ఎరువులు వేసి పెంచే పని లేకుండా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. మీకు ప్రీవియస్ వీడియోస్లో నేను చాలాసార్లు కూడా చెప్పాను, ఇలా బియ్యం కడిగిన వాటర్ కానీ, పిండి కడిగిన వాటర్ కానీ, అలానే టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ వాటర్ కానీ, ఇలా పప్పు కడిగిన వాటర్ కానీ ఇలా ఇచ్చుకున్నామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది. పువ్వులైనా కాయలైనా మంచి క్రాప్ అయితే ఉంటుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి వైట్ హెయిర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఎక్కువగా రాకపోయినా ఒక త్రీ ఫోర్ లేదంటే ఒక ఫైవ్ సిక్స్ అలా ఎంటుకలు అయితే మనకి పైకి కనిపిస్తూ ఉంటాయి. అప్పటికప్పుడు మనం కలర్ అయితే వేయలేము, హడావుల్లో ఉండంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అప్పటికప్పుడు మనకి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇంట్లో ఎండు కొబ్బరి అయితే ఉంటుంది ఉంటుంది కదండి, ఒక ఫోర్ స్పూన్ తీసుకుని ఎండు కొబ్బరిని ఈ విధంగా పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన ఈ విధంగా గట్టిగా మనం ఇలా కాల్చుకోవాలన్నమాట. అంటే బ్లాక్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఆ కొబ్బరి అనేది మనం హీట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఆ కొబ్బరి అనేది కొంచెం కొంచెం కరుక్కుంటా ఆ ఆయిల్ అనేది బయటకు వస్తుందన్నమాట. అంటే కొబ్బరిలో కొంచెం ఆయిల్ అయితే వస్తుంది కదండి. కొబ్బరి నూనె మనం ఎలా అయితే హెడ్కి మనం పెట్టుకుంటూ ఉంటామో తలకి, అలానే మనకి ఇలా కాల్చే కొద్దిగా హీట్ వచ్చే కొద్దిగా కొంచెం ఆయిల్ అయితే బయట వస్తుందన్నమాట. ఇలా కొబ్బరి కాల్చిన తర్వాత మనకి బ్లాక్ కలర్లో వచ్చినటువంటి ఆయిల్ని ఈ విధంగా మనం కొంచెం కలర్ కూడా మనకి ఇలా ఉంటుందండి బ్లాక్ కలర్లో. ఇలా చక్కగా ఈ బ్లాక్ కలర్ ఆయిల్ని ఈ విధంగా వైట్ హెయిర్ మీకు ఎక్కడైతే ఉందో అక్కడ ఈ విధంగా అప్లై చేసామనుకోండి, అప్పటికప్పుడు మనం చక్కగా న్యాచురల్గా హెయిర్ కలర్ అయితే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం న్యాచురల్గా ఇలా చేసుకోవటం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. ఇలా న్యాచురల్గా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా అప్పటికప్పుడు మనం హెయిర్ కలర్ అయితే తయారు చేసుకోవచ్చు. వైట్ హెయిర్ కూడా కనిపించకుండా ఉంటుంది. ఒక త్రీ ఫోర్ ఇలా వైట్ వైట్ హెయిర్స్ ఉన్నాయనుకోండి, దానిపైన ఇలా అప్లై చేయటం వల్ల మనకి వైట్ హెయిర్ హెయిర్ అనేది కనిపించదండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ శీతాకాలంలో పెదాలు బాగా పగులుతూ చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదండి. పెదాలు పగిలినప్పుడు మన ఇంట్లో ఇలాగా పాల మీద మేగడ కానీ, ఎన్నపూస కానీ, అలానే నెయ్యి కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా నైట్ పడుకునే ముందు పెదాల పైన అప్లై చేయటం వల్ల పెదాలు మంచి స్మూత్గా ఉంటాయి. ఈ శీతాకాలంలో పెదాలు కూడా పగలకుండా మనకి చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఇలా చర్మం అనేది పొడిబారిపోతూ ఎండిపోతూ ఉంటుంది కదా, ఆ సమస్య అనేది ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా మనం టీ కానీ పాలు కానీ పెట్టుకునేటప్పుడు హాట్ వాటర్ కొంచెం కావాలి అనుకున్నప్పుడు పైన ఒక గిన్నె పెట్టేసి దానిలో వాటర్ పోసామనుకోండి, చక్కగా వేడైపోతాయి. సో అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇలా శనగగుళ్ళు మనం చట్నీకి వేయించుకుంటూ ఉంటాం కదండి, దానిలో కొద్దిగా కొబ్బరి వేసేసి ఈ విధంగా వేయించుకున్నాం అనుకోండి, చట్నీ అయితే టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బియ్యం పురుగు పట్టకుండా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఏదైనా ఒక పేపర్ తీసుకొని దానిలో ఈ విధంగా ఇలా దాల్చిన చెక్క కొంచెం తీసుకోవాలి, రెండు లవంగాలు, అలా రెండు మిరియాలు, అలానే వేపది ఎండి స్టిక్ ఉంటుంది కదండి, ఆ స్టిక్ కూడా రెండు ముక్కలు చేసేసి అందులో వేసేసుకొని ఈ పొట్లాన్ని ఈ విధంగా పొట్లం కట్టేసుకొని దానిపైన హోల్స్ పెట్టేసుకోవాలండి. అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకొని ఈ విధంగా రైస్లో పెట్టుకోవటం వల్ల రైస్లో పురుగు పట్టకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, రైస్ మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి అంటే మనం రైస్ తీసుకున్న వెంటనే ఆ కవర్ ఏదైతే ఉందో సంచి కానీ, అంటే బ్యాగ్ కానీ, రైస్ బ్యాగ్ కానీ కవర్ కానీ ఏదైనా కూడా ఇలాగా బియ్యం తీసుకున్న వెంటనే అది ఆ కవర్ కానీ రైస్ బ్యాగ్ కానీ మొదటి చుట్టేసి అలా పెట్టుకోవాలి, గాలాడకుండా చూసుకోవాలండి. మనకి అప్పుడు బియ్యం పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. సో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నటువంటి ఈ పొట్లాలని చక్కగా మనకి హోల్స్ కూడా పెట్టేసాం కాబట్టి ఇలా మంచి ఘాటు అయితే వస్తుందండి. ఈ ఘాటుకి పురుగు కానీ పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఏదైనా ఒక నాప్కిన్ తీసుకుని దానిలో ఈ విధంగా ఒక గుప్పుడు రైస్ తీసుకోవాలండి. దానిలో ఈ విధంగా ఒక కర్పూరం బిళ్ళ ఉంటుంది కదండి, ఒక ట్యాబ్లెట్ అంటే ఒక బెల్లం తీసుకుని ఆ పౌడర్ కూడా చిదిమేసుకుని ఆ రైస్లో వేసేసుకోవాలి. రెండు బాగా మిక్సింగ్ చేసేసుకొని ఇలా నాప్కిన్ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఈ ఫోల్డింగ్ చేసుకున్నటువంటి నాప్కిన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎందుకు అనుకుంటున్నారండి, ఇది చక్కగా వర్క్ అవుతుంది. మనం జర్నీ చేసేటప్పుడు ఎక్కువగా చాలామందికి కూడా వాంటింగ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా లేకుండా ఉండాలి అంటే ఇలా ఈ నాప్కిన్ మనం ఇందులో రైస్లో కర్పూరం బెల్లం కూడా చిదిమేసుకుని ఆ పౌడర్ వేసేసుకున్నాం కదండి, వీటి ఘాటు స్మెల్కి మనకి వాంటింగ్ అనేది ఆగిపోతుందండి. వాంటింగ్ వచ్చేటట్లుగా ఉన్నప్పుడు ఇలా ఈ నాప్కిన్ తీసుకుని ఆ స్మెల్ పీలుస్తూ ఉంటే మనకి వాంటింగ్ అనేది ఆగిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఒక టమాటాను ఒక హాఫ్ తీసేసుకొని దానిపైన ఈ విధంగా దీనిపైన కొంచెం కొద్దిగా పసుపు తీసుకోవాలని మీరు యూజ్ చేసుకునే పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ కూడా ఇలా అప్లై చేసేసి కొద్దిగా పంచదార కూడా వేసుకోవాలి. ఇలా పంచదార కూడా వేసేసుకొని దీనిపైన కొద్దిగా తేనె వేసుకోవాలండి. ఇలా తేనె వేసుకున్నటువంటి ఈ మిశ్రమం మొత్తం కూడా ఇలా టమాటా ముక్కలోకి అలా గుజ్జులోకి మొత్తం కూడా లోపలికి వెళ్ళే విధంగా ఈ మిశ్రమం అంతా కూడా ఇలా వేళ్ళతో లోపలికి వెళ్ళేటట్లుగా ఇలా అనుకుని ఇలా అనుకుని చక్కగా ఈ టమాటా హాఫ్ టమాటా ఉంది కదండి, ఇది మన ఫేస్ పైన అప్లై చేయటం వల్ల ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, అలానే మన కళ్ళ కింద ఉన్నటువంటి ఫే మనకి మచ్చలు పడుతూ ఉంటాయి, బ్లాక్ కలర్లో మచ్చలు పడుతూ ఉంటాయి. బ్లాక్ అంటే మనకి నైట్ ఎక్కువగా నిద్ర లేకపోవటం వల్ల కూడా కళ్ళ కింద బ్లాక్ సర్కిల్లో మచ్చలు పడుతూ ఉంటాయి. అలాంటి మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, ఫేస్ పైన ఉన్నటువంటి మొటిమలు మచ్చలు కానీ ఇవన్నీ పోవాలంటే చక్కగా మనకి ఈ విధంగా నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేసేసి మార్నింగ్ చక్కగా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్లో మచ్చలు కానీ అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మనం ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లో బాగా ఇసుగడ్డ కట్టేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఏదైనా కర్రీస్ కానీ, ఏదైనా చికెన్ కానీ, మటన్ కానీ బాక్స్లో స్టోర్ చేసుకుని పెట్టుకున్నప్పుడు వెంటనే తీయాలని ప్రయత్నించినా త్వరగా రాదు, ఐస్ గడ్డ కట్టేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. ఇలా ఐస్ గడ్డ కట్టకుండా చాలా చాలా చక్కగా మనకి కరెంట్ బిల్లు కూడా తక్కువగా రావాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా మనం క్యారీ బ్యాగ్స్లో అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, ఒక క్యారీ బ్యాగ్ తీసుకొని ఇలా కట్ చేసేసుకొని రెండు పక్కల ఉన్నటువంటి ఇలా రెండు పక్కల ఉన్నటువంటి కవర్ని ఈ విధంగా రెండు పార్ట్ల కింద చేసేసుకుని దానిపైన కొద్దిగా, ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా సాల్ట్ రెండు పక్కల కూడా అప్లై చేసేసి ఈ విధంగా ఈ కవర్ని తీసుకెళ్ళి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల ఐస్ త్వరగా గడ్డ కట్టదు. అలానే మనకి ఇలా కరెంటు బిల్లు కూడా తగ్గుతుందండి. ట్రై చేయండి. ఇలా మన సాల్ట్ ఆయిల్ అప్లై చేయటం వల్ల ఐస్ అనేది త్వరగా గడ్డ కట్టకుండా ఉంటుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. సో ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. మనం నిమ్మకాయలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం బయట పెట్టేస్తూ ఉంటాం, దానివల్ల కుళ్ళిపోతూ పాడైపోతూ ఉంటాయి. ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకొని పాడవుతుంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. నిమ్మకాయలు ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. మనం ఎక్కువగా నిమ్మరసం త్రాగుతూ ఉంటాము, హనీ నిమ్మకాయ కలుపుకొని త్రాగుతూ ఉంటాము. ఇలా మనకి నిమ్మకాయలు అనేక అవసరాలకి యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇలా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోవచ్చు. ఇలా నిమ్మకాయలు ముందుగా శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసి తేమ లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ఈ ఈ విధంగా ప్రతి ఒక్క నిమ్మకాయకి కూడా పేపర్ని రోల్ చేసేసి ఏదైనా ఒక కవర్లో పెట్టేసుకొని లేదంటే ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఇలా బాక్స్లో స్టోర్ చేసుకునేటప్పుడు అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని దానిపైన నిమ్మకాయలు పెట్టుకుని పైన కూడా ఒక పేపర్ పెట్టేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. సో నిమ్మకాయలు మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా స్టోర్ చేసుకున్నారనుకోండి చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. అలానే మనకి నిమ్మకాయలు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది టిప్స్ అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. సో ఒకసారి చెక్ చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతాయి. ఈ టిప్స్ ద్వారా చక్కగా మన నిమ్మకాయల్ని చాలా చక్కగా ఎక్కువ రోజు ఫ్రెష్గా ఉంచుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.
టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఇప్పుడు ఈ శీతాకాలంలో ఎక్కువగా చిన్న చిన్న దోమలు దోమలు ఈగలు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. మనం ఎంత జాగ్రత్తగా ఎంత క్లియర్గా ఉంచిన ఇల్లు కూడా సో ఒక్కొక్క టైంలో అవి వస్తూనే ఉంటాయి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. కిచెన్లోకి చిన్న చిన్న దోమలు వచ్చాయంటే చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటాయి. తేమ తగిలిన ప్లేస్లో అంతా కూడా చిన్న చిన్న దోమలు అనేవి వచ్చే వచ్చేస్తూ ఉంటాయి. అవి పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఏదైనా ఒక మట్టి ప్రమిదలు కానీ లేదంటే ఒక కొబ్బరి చిప్ప కానీ ఉంటే తీసుకోవచ్చండి. నేను ఇక్కడ కొబ్బరి చిప్పనైతే అయితే తీసుకున్నాను. దీనిలో ఒక అర టీ స్పూన్ మెంతులు తీసుకోవాలి. అలానే దీనిలో ఒక అర టీ స్పూన్ వాము, అలానే దీనిలో మనం యూజ్ చేసుకున్న తర్వాత ఎల్లుల్లు ఒలిచిన తర్వాత ఎల్లుల్లి పట్టు పొట్టు ఉంటుంది కదండి, తొక్క, ఆ తొక్క కూడా ఇందులో వేసేసుకొని దీనిలో నెయ్యి కానీ నూనె కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను. అలానే దీనిలో నేను నెయ్యి కూడా వేసేసుకున్నానండి. దీనిలో కొద్దిగా పసుపు వేసేసుకొని ఇది మొత్తం కూడా మిశ్రమం మొత్తం కూడా మిక్సింగ్ చేసేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని కొద్దిగా కాటన్ తీసుకొని కాటన్లోకి ఈ మిశ్రమం అంతా పెట్టేసుకొని మనకి ఈ ఇలా మన కిచెన్లో ఎక్కువగా చిన్న చిన్న దోమలు తిరుగుతున్నాయి అనుకోండి, ఆ ప్లేస్లో చక్కగా ఇలా పెట్టేసామనుకోండి, ఒత్తి వెలిగించామనుకోండి, మనకి చక్కగా వాటి ఘాట్ అనేది వాటికి పడదండి. సో అవి చనిపోతాయి కూడా, ఒకవేళ ఉన్నా కూడా పారిపోతాయి. అంత చక్కగా వర్క్ అవుతుందనమాట. వీటికి ఘాటు స్మెల్ అనేది వాటికి పడదనమాట. సో ఈ విధంగా వెలిగించేసి తర్వాత ఆరిపోయిన తర్వాత పొగ వస్తుంది కదండి, ఆ పొగ ఘాటు అంతా కూడా మనం రూమ్స్లో ఈ విధంగా
ఆ స్మెల్ అనేది మనం చూపిస్తూ ఉన్నాం అనుకోండి, ఆ స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ ఉన్నా కూడా చనిపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. ఈ పొగని మన కిచెన్లో ఈ విధంగా యూజ్ చేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న దోమలు లాంటివి అన్నీ కూడా పారిపోతాయి. ఈ చిన్న ట్రిక్తో చక్కగా ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న దోమలు లాంటివి, ఈగలు లాంటివి పరారైపోతాయి. ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియో చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.